Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో యోగాపై అవగాహన ర్యాలీ. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల్లో సోమవారం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో యోగాపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు వార్డుల్లో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, టీడీపీ నాయకులు మరియు సచివాలయ సిబ్బందితో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా మాట్లాడుతూ ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మరియు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సూచనల మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా యుద్ధ రీతిలో అమలు పరుస్తున్న యోగా దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ప్రతి సచివాలయ పరిధిలో ప్రతి ఇంటి యందు యోగా వలన లాభాలు, ఆరోగ్యం, ఆయుష్ పెరుగుదలలో యోగా ప్రాముఖ్యాన్ని ర్యాలీ ద్వారా తెలిపి ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరిగే ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనేలా వారి ఆధార్ ద్వారా రిజిస్ట్రేషన్ నిర్వహించి సచివాలయ సిబ్బంది, మాస్టర్ ట్రైనర్ల ద్వారా యోగా శిక్షణ ఇప్పిస్తూ మండల స్థాయిలో, మున్సిపాలిటీ స్థాయిలో కాంపిటీషన్లు నిర్వహిస్తున్న తీరును ప్రజలందరికీ తెలిసేలా ర్యాలీలు చేపడుతున్నామని మున్సిపల్ కమిషనర్ బి జబ్బర్ మియా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, టీడీపీ నాయకులు M S Basha, municipality manager Rambabu, T D P నాయకులు రైటర్ రామకృష్ణ, జిలాన్, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, మెప్మా అధికారులు, ఆర్పీలు, మహిళా సంఘాల సభ్యులు, వివిధ పాఠశాలల విద్యార్థులు, వార్డుల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంతర్జాతీయ ఈ ర్యాలీ కార్యక్రమం చేసినటువంటి గౌరవనీయులు చౌదరి గారికి మరియు ఇతర ఇన్ఛార్జీలకు మరియు వివేకానంద స్కూల్ యాజమాన్యానికి, మా సచివాలయ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి అందరికీ ధన్యవాదములు. ఈరోజు మనము అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఇరవై ఒకటి తేదీ జూన్ ఒకటిన ఉంది. అందులో భాగంగా ప్రతి వార్డు నందు, ప్రతి సచివాలయం నందు ఈ యోగా డే గురించి, దాని యొక్క లాభాల గురించి ప్రజలకు అవేర్నెస్ చేస్తూ మరియు ట్రైనింగ్ క్లాసెస్ కూడా జరపడం జరుగుతుంది. అలాగే పద్నాలుగు తేదీ డెమాన్స్ట్రేషన్ కూడా ఉంటుంది. సచివాలయం లెవెల్లో ట్రైనింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఒక్కొక్క మ్యాప్ అయిన వాళ్ళందరూ కూడా ఆ రోజు పాల్గొనాలి. మరియు ఇరవై ఒకటి తేదీ కూడా టోటల్గా రాష్ట్రం అంతటా కూడా అన్ని సచివాలయ పరిధిలో కూడా ఈ training yoga demonstration yoga day కార్యక్రమం జరుపుతారు. కాబట్టి భారీగా ప్రజలందరూ కూడా పాల్గొని యోగాను మీ జీవితంలో ఒక భాగస్వామ్యం చేసుకొని మీ ఆరోగ్యాలను కూడా కాపాడుకోవాల్సింది కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే.